Hi friends, welcome to the YouTube channel Indira క్రియేషన్కు స్వాగతం అండి. ఇవాళ వచ్చేసి మీకు నేను కటింగ్ చూపించిన కదండి, ఇప్పుడు స్టిచ్చింగ్ ఈ నెట్ క్లాత్ వచ్చినప్పుడు ఎట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది చూపిస్తా, ఓకేనా? ఇది వచ్చేసి మనకి లైనింగ్ క్లాత్, ఇది వచ్చి మనకి షైనింగ్ క్లాత్. చూడండి, షైనింగ్ అనేది పైకి రావాలి, కనిపిస్తుందిగా మీకు? షైనింగ్ అనేది పైకి రావాలి. మీరు క్రొత్తగా కుట్టే వాళ్ళైతే ఒక ప్లాన్ చెప్తా వినండి. ఫస్ట్ మీకు కొత్తగా కుట్టే వాళ్ళకి ఏంటంటే ఇట్లా చేయడం వస్తుందా రాదా అని మీరు డౌట్ పడకుండా ఉండాలంటే స్టిచ్చింగ్ లేట్ అయినా పర్వాలేదు అనుకున్నట్లయితే మీరు ఏం చేయాలంటే ఫస్ట్ మెయిన్ క్లాత్ను, లైనింగ్ క్లాత్ను ఈ కింద షైనింగ్ క్లాత్ మీద పరుచుకోవాలి. పరుచుకొని మీరు స్టిచ్చింగ్ చేసుకోండి. ఇట్లా క్రొత్తగా నేర్చుకునే వారికైతే మూడు క్లాతులు ఒకేసారి వేసి స్టిచ్చింగ్ చేయడం రాదు కాబట్టి ఇట్లా చేసేసుకోండి. అదే కొంచెం సీనియర్స్ ఉన్న వాళ్ళు అయితే ఏమవుతారంటే వాళ్ళు ఒకేసారి మూడు వేసేసి స్టిచ్చింగ్ చేసేస్తారు, టైం వేస్ట్ కాకుండా. కాకపోతే మీకు ఏంటంటే కొంచెం ఇబ్బంది అయిపోతుంది కాబట్టి ఇట్లా వస్తుంది. అయితే ఇప్పుడు మనం మొత్తం ఇది కంప్లీట్ చేసుకున్నాక ఆ మెయిన్ క్లాత్ని తెచ్చి దీని మీద వేసుకోవాల్సి వస్తుంది, ఓకేనా? ఒకవేళ నాకు వేయడం వస్తుంది అని అనుకుంటే మీరు ఏం చేయాలంటే అప్పుడు ఈ షైనింగ్ క్లాత్ ఉందిగా, కిందనేమో మనం ఏం వేసినాం, లైనింగ్ వేసినాం, పైన షైనింగ్ క్లాత్ వేసినాం, దీని మీద ఈ క్లాత్ వేస్తుంది. వేసేసి ఇట్లా కుట్టేసుకుందాం. కొంచెము లేట్ అయినా పర్వాలేదు అనుకుంటేనేమో ఆ రెండు పీసులను ఫస్టే స్టిచ్చింగ్ చేసుకోండి. లేదు చేయడం ఈజీగానే వస్తుంది, కొంచెం పట్టుకొని చేయగలుగుతా అనుకున్నట్లయితే ఇప్పుడు దీని మీద ఈ క్లాత్ వేసేసుకోండి. వేసేసుకొని చూసుకోండి, ఈ చెమ్కి అనేది ఎటు వస్తుంది అనేది కూడా మనం చూసుకోవాలి, ఓకేనా? చూసుకొని ఇంకా కింద మూడు పార్టులు ఇట్లా పట్టుకోవాలి. కింద ఆల్రెడీ మీరు అది కుట్టేసుకున్నారు కాబట్టి, కుట్టేసుకోకపోతే ఇంకా ఇట్లా మూడు ఒకసారి కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, ఓకేనా? ఇట్లా వచ్చేస్తుంది, అయిపోయింది. మూడు కలిపి ఒకేసారి కుట్టేసినాం మనం. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది చూడండి ఇట్లా వస్తుంది. వేసిన తర్వాతకి కింద మీరు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఎప్పుడు మీరు ఇక్కడికి రండి, పైకి రండి, నెక్కు పైకి రండి, ఓకేనా? వస్తే మనకి ముడత అనేది లేకుండా ఇట్లా నీట్గా వచ్చేస్తుంది. అప్పుడు ఇక్కడ ఏమన్నా ముడుతుంటే ఇట్లా పైకి అనుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడు మీకు అర్థమైంది కదా. చూడండి, ఈ చెమ్కీ ఉన్నదేమో పైకి రావాలి, ఈ షైనింగ్ ఉన్నదేమో దీని లోపలికి రావాలి, ఇట్లా స్మూత్ ఉన్నదేమో దీని మీదికి రావాలి, ఇదేమో లోపలికి పోవాలి, ఇది వచ్చి మనకి లైనింగ్. అర్థమైందిగా? ఇప్పుడు వచ్చేసి ఇగో ఇట్లా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని చూడండి, నెక్కు కాడ కూడా మనము జాగ్రత్తగా చూసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇంగో ఇట్లా చేయాలి. ఇప్పుడు ఏమవుతుందంటే మనకి చూడండి, ఇట్లా మీకు ఎందుకు చెప్పిందంటే నేను అక్కడ ముడత అనేది లేకుండా వచ్చేస్తుంది అన్నట్టు. లేకపోతే కిందిని పైనుంచి ఒకసారి కుట్టేస్తే ఇక్కడ ముడత వచ్చి ఆగిపోతుంది. అర్థమైందిగా? చిన్నగా మళ్ళీ అసు నిడిలుందా, నిడిల్ని కిందికి దింపేసేయాలి. దాన్ని లేపొద్దు మనము. ఆ నిడిల్ని కిందికి దింపేసి అట్లనే పెట్టేసి ఇట్లనే తిప్పేసుకోవాలి. ఎప్పుడైనా నిడిల్ను కిందికి దింపేసుకోవాలి. దింపేసుకున్నాక తర్వాతనే మనము వర్క్ స్టార్ట్ చేసుకోవాలి. ఇట్లా చూసుకోండి, ఇట్లా ముడతలాగా ఏమన్నా ఉంటే ఇట్లా చూసుకోండి. ఇక్కడ చూడండి మీకు ఇక్కడ ఎంత వెడల్పు వచ్చిందో. ముడత రాకుండా ఉండాలంటే ఇట్లా వస్తుంది మనకి. మళ్ళీ నిడిల్ని మనము కిందికి దింపేయాలి. ఏమన్నా ముడతలాగుంటే ఇట్లా పైకి అనుకోవాలి గోర్లతోటి అనుకొని నిడిల్ని కిందికి దింపేసి చూడండి ఇట్లా ముడత రాకుండా చూసుకుందాం. ఓకేనా? ఇట్లా మీకు నెక్కు దగ్గర ఇట్లా రావాలి. మీకు స్టిచ్చింగ్ అయిపోయినాక చేస్తా. ఓకేనా? ఇట్లా మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఎంత వెడల్పు వచ్చిందో ఇక్కడ తగ్గించి రావాలి. ఎందుకంటే కటింగ్ చేసేటప్పుడు కూడా మనం ఇక్కడ 4 ఇంచెస్ పెట్టుకున్నాం అనుకో, ఇక్కడ 5 ఇంచెస్ వస్తుంది మనకి. ఓకేనా? అప్పుడు షోల్డర్స్ అనేటివి జారాయి. కింది నుంచి మీదికి ఒకేసారి తెంపినాం అనుకోండి మనకి షోల్డర్స్ జారిపోతాయి. ముడత అనేది కూడా ఎన్ని అయినా వేసినా కానీ టెన్షన్ లేకుండా ఈ బిగినర్స్ కోసం, అంటే క్రొత్తగా నేర్చుకునే వారి కోసము చూపిస్తాను. ఇట్లా ఈజీగా వచ్చేస్తుంది. ఎంత దూరం వేసినా పర్వాలేదు, ఎందుకంటే కొంచెం అంటే పాదం మందం ఇట్లా వచ్చినా పర్వాలేదు. ఇట్లా కొంచెం మీకు తెలియని వాళ్ళకైతే కొంచెం దూరం వచ్చినా ఏం కాదు, ఎందుకంటే అది ఇప్పేసేది కాబట్టి. అది మనము స్టిచ్చింగ్ అంతా అయిపోయినాక ఇప్పేసుకుంటాం కాబట్టి. చూడండి మనకి ముడత రాకుండా చూసుకోవాలి. ముడత అనేది ఉండొద్దు. ఓకేనా? ఇట్లా అయిపోయింది కదా. ఇటు సైడ్ కూడా అట్లే రావాలి మనకి. చూడండి ఇంత ముడత అనేది ఉండదు. కింది నుంచి స్టిచ్చింగ్ చేసి పైనుంచి ఇట్లా కుట్టినప్పుడు ముడత రాదు మనకి. ఏమన్నా ముడతలు ఉంటే పైకి గోర్లతో ఇట్లా అనుకుంటే వచ్చేస్తుంది మొత్తం. ఓకేనా? ఇట్లా తిప్పే కాడ కొంచెం చిన్నగా నీడిల్ని కిందికి దింపేసి ఇట్లా కొంచెం మందం ఉండడం వల్ల ఆ చెమికి అనేది కింద తడతా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకొని మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎందుకంటే అది తట్టడం వల్ల కొంచెం కదలడం లేట్ అవుతూ ఉంటుంది. చూడండి ఇట్లా షోల్డర్స్ జారేటివి కూడా ఎందుకు జారుతాయి అంటే ఇక్కడ మనము కింద ఎంత వెడల్పు పెట్టినామో పైన కూడా అంత వెడల్పు పెట్టొద్దు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఏదైనా పర్వాలేదు, లైనింగు బ్లౌజ్ ఏదైనా ఇట్లనే స్టిచ్చింగ్ చేసుకోవాలి. చిన్న చిన్న టెక్నిక్స్ తోటేనండి. చూడండి మనకు వచ్చేది ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. మందం ఉండి కత్తెర కూడా తెగట్లేదండి. చెమ్కీలు ఉంటాయి కదా, ఇవి తడతా ఉంటాయి. కనిపిస్తుందిగా మీకు. ఇక్కడ ఎంత వెడల్పు వచ్చింది, ఇక్కడ వెడల్పు తగ్గొచ్చింది. అప్పుడు మనకి షోల్డర్స్ అనేటివి జారే అన్నట్టు. ఓకేనా? ఇది ఇట్లా వస్తుంది మనకి. చూడండి షైనింగ్ క్లాత్ వచ్చేసి పైకి వచ్చేసింది. ఇది మెయిన్ క్లాత్, ఇది వచ్చి మనకి లైనింగ్. ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇట్లా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనము ఇట్లా పట్టేసుకోవాలి. పట్టేసుకొని చూడండి ఇట్లా ఈ షోల్డర్ మధ్యకి, ఈ షోల్డర్ మధ్య ఉంది కదా, మధ్యన ఇట్లా చూసేసుకొని ఇట్లా పెట్టేసుకోవాలి. ఇది వచ్చి మనకు వెడల్పు రావాలి, పొడవు రావాలి. ఓకేనా? అప్పుడు మనకు బ్యాక్ పార్ట్ పైకి లేవడం అనేది ఉండదు. ఓకేనా? ఇట్లా రావాలి. అయ్యో, ఇప్పుడు కూడా ఇటు సైడ్ అట్లే పెట్టాలి. ఇంతే, రెండు షోల్డర్ మధ్యన ఇది వేసుకుంటే మనకు కరెక్ట్ వచ్చేస్తుంది. ఓకేనా? ఇట్లా ఇది ఎంత పొడవు ఉందో అది కూడా అంతే పొడవు రావాలి. మళ్ళీ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రావద్దు. వెడల్పు కూడా సేమ్ రావాలి. మీరు కావాలంటే ఇట్లా రఫ్ చేసుకోండి. ఓకేనా? ఇది అయిపోయింది కదా మనకి. ఇది అయిపోయిన తర్వాతకి దీనికి మనము నడుము పట్టేసేసుకుందాం. ఓకేనా?
నడుము పట్టి వేసేద్దాం. నడుము పట్టి వేసినామంటే బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయినట్టు. ఓకేనా? క్రొత్తగా నేర్చుకునే వారికి ఇలాంటివి వచ్చినప్పుడు భయపడొద్దండి. చిన్నగా చూసి ఒక్కొక్కటిగా మీకు ఇబ్బంది అనిపించింది అనుకోండి, రెండు పీసులు పట్టుకొని ఫస్ట్ స్టిచ్చింగ్ చేసేయండి, తర్వాత ఈ మెయిన్ క్లాత్ వేసేయండి. లేదు కుట్టగలుగుతా అనుకుంటే మూడు పీసులు కూడా పెట్టి ముడత లేకుండా చేసుకోండి. ఎప్పుడైనా మనము లైనింగ్ను నెక్ కట్ చేయాలి, మెయిన్ క్లాత్ను మాత్రం కట్ చేయొద్దు. అప్పుడు మీకు ఇబ్బంది అనేది ఉండదు. ఓకేనా? కట్ చేసిర్రు అనుకోండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ మెయిన్ క్లాత్ ఏమవుతుందంటే ఆ నెక్ అనేది అటు ఇటు పోయే అవకాశాలు ఉంటాయి. ఇట్లా ఇట్లా వచ్చేస్తుంది. దీనికి హెమ్మింగ్ పట్టి ఉంది కదా, దీనికి కొంచెము మనము ఇట్లా పెద్ద నెంబర్ పెట్టి కుడితే ఇది హెమ్మింగ్ పట్టి, హెమ్మింగ్ చేసుకోవచ్చు. పెద్ద నెంబర్ పెట్టేసి స్టిచ్చింగ్ చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే మనకి హెమ్మింగ్ చేయడం ఈజీ అయిపోతుంది. హెమ్మింగ్ అయిపోయిన తర్వాతకి, హెమ్మింగ్ అంటే పంపకం అయిపోయిన తర్వాతకి అది ఇప్పేయాలి. ఓకేనా? ఇట్లా వచ్చేస్తుంది చూడండి, మనకి నీట్గా వచ్చేసింది. ఓకేనా? ఇట్లా వస్తుంది, ముడత అనేది రాదు. ఏ పీస్ ఎంత జారే పీస్ అయినా మనకి కింది నుంచి స్టిచ్చింగ్ చేసినామంటే ముడత అనేది రాదు. ఈ మెయిన్ క్లాత్ను ఎప్పుడైనా ఇవి గల్ల కట్ చేయొద్దు. ఒక గల్ల కట్ చేయాలంటే ఈ లైనింగ్ క్లాత్ మాత్రమే కట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లా వస్తుంది మనకి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends.